ఎండాకాలం తాతీళ్ళు ఒడిచి ఇక బళ్ళు చాలైతున్నాయి. ఇప్పటికే అయ్యవ్వలు పొల్లగాండ్లకు ఏ బళ్ళు వెయ్యాలే, ఏడ మంచి చదువు చెప్తారు, సర్కార్ బళ్ళకు దోలాలా ప్రైవేట్ బళ్ళకు దోలాలా, గిట్ల తీరు తీరు ఆలోచనలు చేస్తుంటారు. సరే ఎవళ్ళకి ఎట్లా అనిపిస్తే గట్లే చేస్తారు. గాని అన్నట్లు మన పట్నంలో ఉన్న ఓ ప్రైవేట్ బళ్ళకు రోబో పంతులమ్మలు వచ్చినాయట. అచ్చం నిజమైన పంతులమ్మల లెక్కనే పాఠాలు చెప్తాయట. మరి గగ్గ రోబో పంతులమ్మల ముచ్చటేందో మనం కూడా ఒక్కసారి చూసేద్దాం పార్రి.
Iris, can you tell me a story of Next Gen?
Once upon a time in Next Gen School, young learners embarked on a journey of discovery and innovation.
చూసిర్రు కదా, ముద్దుగా షీరే జాకెట్టు గట్టి అచ్చం మనిషి తీర్లనే ఉన్న గీ పానం లేని బొమ్మ పేరు రోబో పంతులమ్మ. అంటే నిజమైన పంతుల లెక్కనే పాఠాలు చెప్పే టీచరమ్మ అన్నట్లు. మరి గీ ఇగురాన్ని పట్నంలో ఉన్న కేపీహెచ్బి ప్రగతి నగర్లో ఉన్న ఓ ప్రైవేట్ బడోళ్ళు చేసిర్రు. అయితే దీంతో అసలు ఫాయిదా ఏందంటే పొల్లగాండ్లు సార్లు కూడా దాని ముంగటికి పోయి చదువు గురించి ఏమన్నా అడిగితే ఎమ్మటే జవాబు చెప్తుందట. మరి గ ముచ్చట వట్టిదేనా నిజంగానే చెప్తుందా లేదా చూద్దాం పార్రే.
Who is the first Prime Minister of India?
The first Prime Minister of India was Jawaharlal Nehru.
వారెవా, మైక్ పట్టుకొని ఏది అడిగితే దానికి తడుముకోకుండా జవాబు చెప్తుంది. అన్ని అడుగుడు చెప్పుడు అయిపోయినాక శభాష్ అన్నట్టు తారీఫ్ కూడా చేస్తుంది.
Give me one.
గిట్ల పొల్లగాండ్లకు సార్లకు ఏ డౌట్లున్నా కూడా అన్ని తీరుస్తుందట. అంతేకాదు జనరల్ నాలెడ్జి, ఇంకేమన్నా గొట్టుగొట్టు ప్రశ్నలు, బుక్కులున్న అన్ని షిక్కులకు ఇంగ్లీషు, హిందీ, ఫ్రెంచి భాషల్లో జవాబులు ఇస్తదట. ఇదొకటే కాదు, పిల్లగాండ్ల అయ్యవ్వలు వచ్చి చదువు గురించి ఏమన్నా మంచి చెడ్డలు కూడా అరుసుకునేటట్లు చేస్తుర్రట. ఏదేమన్నా గాని అచ్చం మనిషి లెక్కనే అడిగిన వాటన్నిటికీ రోబో పంతులమ్మ జవాబులు చెప్పుడు చూసి మురిసి ముప్పందు అయితుర్రుగా బడోళ్ళు.